రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి ట్రంప్ అలాగే ఐరోపా నేతలు అందరూ కూడా ఈ రోజు అయితే ఓవల్ ఆఫీసులో సోమవారం రోజు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఇందులో జెలెన్స్కీ అయితే ట్రంప్తో మాట్లాడిన తర్వాత ఈ ఐరోపా నేతలు కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఐరోపా నేతలు ఏమంటున్నారంటే జెలెన్స్కీతో నువ్వు ఒక్కడవే వెళ్ళి ట్రంప్తో మాట్లాడకు, మేమందరం కూడా వస్తాం. ముఖ్యంగా స్టార్ కేర్మర్ అలాగే మెక్రాన్ వీళ్ళిద్దరూ కూడా కలిసి వచ్చే విధంగా మాట్లాడమని చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఇలాగే ట్రంప్తో మాట్లాడి కయ్యానికి కాలు దువ్విన విధంగా మాట్లాడడం వల్ల చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. అంతేకాకుండా ఇప్పటికే ట్రంప్ కూడా ఆ భూభాగం ఏదైతే ఉందో దొనెట్స్క్ భూభాగం 30% కూడా ఇచ్చేయడానికి మెతక వైఖరి వహిస్తున్నాడు. దీని మీద ఇప్పుడు స్టార్ కేర్మర్, మెక్రాన్ అంటే మిగతా ఐరోపా దేశాలన్నీ కూడా ఒప్పుకోవడం లేదు. ఇలాగ నువ్వు ఒప్పుకోకు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే అని. అయితే ఇప్పటికే జెలెన్స్కీ కూడా ముందస్తు మీడియా సమావేశంలో ఏం చెప్పాడంటే, మేము మా భూభాగం కోసం పోరాడుతున్నాం, ప్రతి పౌరుడు సైనికుడై పోరాడుతున్నారు, ఆ భూభాగాన్ని ఇచ్చే ప్రసక్తే లేదు, ఆ భూభాగాన్ని మేము ఇవ్వకుండా మా భూభాగం ఏదైతే ఉందో లుహాన్స్క్, ఈ లుహాన్స్క్ భూభాగం కూడా మాకు ఇచ్చేయాలి, ఆ భూభాగం కోసమే మేము కొట్లాడుతున్నాం కదా. అలాగే దొనెట్స్క్లో ఉన్నటువంటి 70% భూభాగం విషయంలో కూడా మాట్లాడాలి. అలాగే గతంలో పెద్దగా ప్రయోజనం లేనటువంటి సెక్యూరిటీ గ్యారంటీ కాకుండా గట్టి హామీ ఇవ్వాలి. దాని మీద కూడా ఇప్పుడు జెలెన్స్కీ మాట్లాడే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటికే ట్రంప్ అయితే మెతక వైఖరి వహిస్తున్నాడు కదా. మొన్న అలస్కాలో జరిగినటువంటి మీటింగ్ తర్వాత ఈ దొనెట్స్క్ భూభాగం గురించి, లుహాన్స్క్ భూభాగం గురించి మాత్రమే కాకుండా ఒబామా హయాంలో రష్యా ఆక్రమించినటువంటి క్రిమియా భూభాగం కూడా వదులుకోవాలి అన్న విధంగానే ట్రంప్ అయితే ఉన్నాడు. అందుకే ఇప్పుడు ఐరోపా నేతలందరూ వచ్చి జెలెన్స్కీ విషయంలో పోరాడి జెలెన్స్కీ తరపున మాట్లాడడానికి అయితే వచ్చారు. అంటే ట్రంప్ ఐరోపా నేతలు కూడా ఆహ్వానించాడు, అలాగే జెలెన్స్కీని కూడా ఆహ్వానించి మాట్లాడతారు. కాకపోతే ఐరోపా నేతలందరూ కూడా ఇప్పుడు ట్రంప్ మెతక వైఖరి ఏదైతే ఉందో అది ఆందోళన చెందుతున్నారు. ఏది ఈ దొనెట్స్క్ భూభాగం, లుహాన్స్క్ భూభాగం విషయంలో ఎందుకు ఇంత మెతక వైఖరి వహిస్తున్నాడు, ఎందుకు రష్యాకి ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాడు ట్రంప్ అన్న విధంగా వీళ్ళందరూ అయితే మాట్లాడే అవకాశం ఉంది. అలాగే జెలెన్స్కీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూభాగాన్ని అయితే మేము వదులుకోము, ఆ భూభాగం కోసమే ఇన్ని రోజులు పోరాటం చేశాం, అది వదులుకుంటే మా ఉనికికే ప్రమాదం అన్నది ఇప్పుడు జెలెన్స్కీ యొక్క అభిప్రాయం. మరి ఈ మీటింగ్ తర్వాత ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడతారు, ట్రంప్ ఏం చెప్తాడు అనేది చూడాలి.